అందరికీ నమస్కారం. జూలై 6 తొలి ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఈ ఏకాదశి రోజున ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మహారాజ యోగం పడుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. లక్ష్మీనారాయణ అనుగ్రహంతో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. తొలి ఏకాదశి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. 2025 జూలై 6 తొలి ఏకాదశి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన ఏకాదశి. తొలి ఏకాదశిగా, అతిపెద్ద ఏకాదశిగా, పెద్ద పండుగలాగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, గ్రహదోషాలు పోతాయి. రాహు, కేతు, శని దోషాలు పోతాయి. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారిపోతారు. మందార ఆకులతో ఈ పరిహారం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధన లాభం మీకు కలుగుతుంది. మందార ఆకుతో ఈ ఏకాదశి రోజు ఈ పరిహారం చేయడం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు మీకు వస్తాయి. చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. సంపాదించిన ధనమంతా అప్పులు కట్టడానికే సరిపోతుంది. ఫ్యూచర్ అవసరాల కోసం దాచుకోవడానికి ధనం నిలబడదు. ఎప్పుడూ అప్పులు కట్టుకుంటూ అందరిలో అవమానపడుతూ ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇలా అప్పుల సమస్యలు ఉన్నవారు, అలాగే ఏ విధమైన ధన సమస్యలు ఉన్నవారైనా సరే ఈ తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకుండే కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు యొక్క ఆకుతో తొలి ఏకాదశి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, గ్రహ దోషాలు, ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మన వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అత్యంత ప్రాముఖ్యం ఉన్న తొలి ఏకాదశి పండుగలకు ఆది. మందార ఆకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మందార పూలతో చేసే పూజ అంటే లక్ష్మీనారాయణ ఇద్దరికీ ఇష్టం. మందార ఆకులు ప్రకృతి నుండి వస్తాయి. ప్రకృతి నుండి వచ్చే ఆకులతో, పూలతో ఏ పరిహారం చేసినా 100కి 100% ఫలితాలు వస్తాయి. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం.
మనకింట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాల్లో పూలు పూస్తూనే ఉంటాయి. చాలామందికి మందారం మొక్కని మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కలుగుతుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టుని ఇంట్లో పెంచుకోవచ్చు. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లో వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. దేవతా పూజకు కూడా మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలను కూడా మందార చెట్టుకు ప్రాధాన్యత ఉంది. మన శాస్త్రాల్లో చెప్పిన 5 దేవతా వృక్షాల్లో మందార చెట్టు కూడా ఒకటి. అయితే ఆ 5 దేవతా వృక్షాలు ఏమిటి అంటే, మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచంద్ర, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం. ఈ 5 వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. దేవతా వృక్షాల్లో మందార చెట్టు ఉండటం వలనే దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అన్ని కాలాల్లో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలు భగవంతుడు తప్పక నెరవేరుస్తారని పురాణాల్లో చెప్పబడింది. ఎర్ర మందార పువ్వు మొక్కలను ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టు అంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగించేస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవతా ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు యొక్క ఆకుతో తొలి ఏకాదశి రోజు ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, గ్రహదోషాలు, ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు మా సపోర్ట్ అనేది చాలా అవసరం. ఎంత ప్రాముఖ్యమైన తొలి ఏకాదశి పండుగలకు ఆది తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంట పెట్టుకొచ్చేది తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా 24 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఉన్నటువంటి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు వీటిని పనిచేయడం అయినా మనసు కలిపితే 11. ఈ 11 ఏకోన్ముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి.
ఆషాఢమాస ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణు క్షీరాబ్ది ద్వాదశిలో శేషపానుపై శయనిస్తాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు. పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పరం సంబంధాన్ని, గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. అంటే దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. అంటే సూర్యుడు దక్షిణం వైపునకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభం సూచిస్తుంది. ఏకాదశి రోజున ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. చేస్తే ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. అసలు మంచిది కాదు. 7 తరాల వరకు దరిద్రం అనుభవిస్తారు అని పండితులు చెబుతూ ఉన్నారు. ఏకాదశి రోజు తెలియక ఈ పనులు చేస్తే మీ జీవితం సర్వనాశనం అవుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఈ తొలి ఏకాదశి రోజు చేయకూడని ఆ తప్పు పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు చేసే ఉపవాసం చాలా విశేషమైనది. ఈ ఉపవాసం ఎలా చేయాలంటే మొట్టమొదటిగా దశమి రోజు రాత్రి అల్పాహారం మాత్రమే తినాలి. విపరీతంగా తినకూడదు. అల్పాహారం తిని భూశయనం చేయాలి. ఏకాదశి రోజు ఉదయమే స్నానం చేసి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి. ఉపవాసం 3 రకాలుగా చేయవచ్చు. అంటే అసలు ఏమీ తినకుండా ఉపవాసం ఉండవచ్చు, లేదా పాలు పండ్లు తిని ఉపవాసం ఉండవచ్చు, లేదా ఒక పూట భోజనం చేసి ఏకోభుక్త ఉండవచ్చు. 12 ఏళ్ళు పైబడిన వారు, 60 ఏళ్ల లోపు వారు మాత్రమే ఉపవాసం ఉండాలి. అనారోగ్యం ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు, షుగర్లు, బీపీలు ఉన్నవారు ఉపవాసం చేయనవసరం లేదని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఇలాంటి వారు దయచేసి ఉపవాసం చేసి ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఆ తర్వాత ద్వాదశి రోజు ద్వాదశి తిథి వెళ్ళేలోపు ప్రారణ చేయాలి. అంటే ఏదో ఒక ఆహారం తీసుకోవాలి. ఇది ఇలా తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండగలిగితే లక్ష్మీనారాయణ సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తే ఇక సంపదల వైభవం అన్నీ వస్తాయి. అనుగ్రహం లభిస్తే రక్షణ వస్తుంది. ఇక ఈ ఏకాదశి రోజు అసలు కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. ఏకాదశి అంటే 11 అని అర్థం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు. ఈ 11 ఉంటేనే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ 11 ఇంద్రియాలు పవిత్రంగా ఉంచుకోవడం, అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం, ఈ 5 జ్ఞానేంద్రియాలు, వీటి వలనే మనకు సైన్స్ అనేది తెలుస్తుంది. ఈ ఏకాదశి రోజు వీటిని పవిత్రంగా ఉంచుకోవాలి. అంటే నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం తినకూడదు, మాటలు మాట్లాడకూడదు, తాంబూలం వేసుకోకూడదు. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మంతో కూడా ఇలాంటి చేయకూడని పనులు చేయకూడదు. అంటే వినకూడనివి వినకూడదు, చాడీలు, బూతులు, చెడు మాటలు వినకూడదు.
కళ్ళతో చూడకున్నవి చూడకుండా ఉండాలి. ఏకాదశి రోజు అభ్యంగన స్నానం చేయకూడదు. ఎందుకంటే ఆది భోగదాయకం. క్షవరం కూడా చేయించుకోకూడదు. ఇవి 5 జ్ఞానేంద్రియాలతో చేయకూడని తప్పులు. ఇవి ఇక కర్మేంద్రియాల విషయానికి వస్తే వాక్కు, చేతులు, కాళ్ళు, మన ద్వారం, మూత్రద్వారం, ఈ 5 కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, శాపనాలు, చర్చలకు, వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే కనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. కనుక తొలి ఏకాదశి రోజు భార్యాభర్తలు ఇప్పుడు చెప్పుకున్న పనులేవి చేయకూడదు. అలాగే నెలసరి ఉన్న ఆడవారు ఏకాదశి వ్రతాన్ని చేయకూడదు, మహాపాపం మీకు చుట్టుకుంటుంది. అలాగే తొలి ఏకాదశి రోజు ఇంటిని క్లీన్గా ఉంచుకోవాలి. ఈ తప్పులు చేశారంటే మాత్రం ప్రజలకు ఫలితం రాదు, ఈ ఇంటికి అస్సలు మంచిది కాదు, అరిష్టం చుట్టుకుంటుంది. కనుక తొలి ఏకాదశి రోజున ఎవరు ఈ తప్పులు చేయకండి. ఇక వీడియోలోనికి వస్తే తొలి ఏకాదశి రోజు ఒక మందార ఆకుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకున్న ధన సమస్యలు, అప్పుల బాధలు, రాహుకేతు, శని దోషాలు కూడా పోయి కోటీశ్వరులుగా మారిపోతారని పెద్దలు చెబుతున్నారు. మీరు తొలి ఏకాదశి రోజు ఒక మందార ఆకును తీసుకోండి. సాధారణంగా అందరి ఇళ్ళ దగ్గర మందార చెట్లు ఉంటాయి. మన ఇంట్లో లేకపోతే పక్కింట్లోనూ లేదా పొరుగింట్లోనూ మందార చెట్లు ఉంటాయి. అందరికీ మందార చెట్లు అందుబాటులోనే ఉంటాయి. కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ముందుగా మందార చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టుకి ఒక నమస్కారం చేసుకొని మంచి మందార ఆకును కోయండి. అంటే పురుగులు పట్టినది, చెరిగినది కాకుండా మంచిగా ఉన్న పెద్ద సైజు మందార ఆకును కోయండి. ఆ ఆకును తీసుకొని మీ ఇంటి లోపలికి వచ్చేయండి. మందార ఆకులను మనం కష్టాలకు, సమస్యలను తొలగించే శక్తి అలా ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంది. కనుక ముందు మందార ఆకును తెచ్చుకోండి. తర్వాత ఈ మందార ఆకును ఒక ప్లేట్లో పెట్టండి. అంటే స్టీల్ ప్లేట్లో కాకుండా గాజు ప్లేట్లు లేదా ఇత్తడిది లేదా రాగి ప్లేట్లో మీద పెట్టండి. పెట్టే ముందు ఆ ప్లేట్ మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఆ స్వస్తిక్ గుర్తు మీద ఆకులు పెట్టండి. తర్వాత ఈ మందార ఆకు మీద చిటికెడు కుంకుమ వేయండి. కుంకుమ చాలా పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. కుంకుమ వేసిన తర్వాత దాని మీద గల్ల ఉప్పు ఉంటుంది కదా, దాన్ని వేయండి. ఆ గల్లుప్పు కూడా కొంచెం వేసేయండి. ఆకు మీద ఎంత ఉప్పు పడితే అంత ఉప్పును వేయండి. ఉప్పు గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోని అవసరం లేదు. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, దుష్ట శక్తులను తరిమి కొడుతుంది. మన కోరికలు తీర్చే శక్తి ఉప్పుకు మాత్రమే ఉంది. కనుక మందార ఆకు మీద ఉప్పును వేయండి. కుంకుమ, ఉప్పు ఈ రెండింటిని వేసిన తర్వాత ఈ ప్లేట్ని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో కానీ హాల్లో కానీ ఈశాన్యంలో పెట్టండి.
ఏకాదశి రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే పరిహారం మనం చేసుకోవచ్చు. ఇలా పెట్టిన మందార ఆకును మళ్ళీ మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు సాయంత్రం తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. మందార ఆకును మనకు ధన సమస్యను తొలగించే శక్తి ఉంది కనుక ఈ తొలి ఏకాదశి రోజు ఈ మందార ఆకు పరిహారం చేస్తే చాలు, మీకుండే అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, రాహుకేతులు శని దోషాలు పోతాయి, మీరు అపార కుబేరులుగా మారిపోతారు. కాబట్టి మీరు కూడా ఈ తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున గుడికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తిని పూజించేటప్పుడు మందార ఆకు మీద దీపాన్ని పెట్టండి. ఏం లేదు, ముందు నేల మీద మందార ఆకును పెట్టి ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగించండి. ఇలా మందార ఆకు మీద దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ముఖ్యంగా మహా నైవేద్యాన్ని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఇలా ఇక తొలి ఏకాదశి రోజు ఒక 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మహారాజయోగం పడుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన పెద్దలు చెబుతున్నారు. ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే పచ్చకర్పూరం. అవును, ఒక కొంచెం పచ్చకర్పూరంని ఈరోజు మీరు మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కొంతమంది ఇళ్లలో అస్సలు శుభకార్యాలు జరగట్లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. ఈరోజు పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి పూర్తిగా వెళ్ళిపోతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈరోజు కొని తెచ్చిన పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిని చూపించవచ్చు, లేదా పూజ గదిలో పెట్టి మీరు ఉంచుకోవచ్చు, లేదా ప్రసాదంలో కొంచెం పొడి చేసి కలపవచ్చు, మీ ఇష్టం. ఈ కర్పూరంతో మీరు ఏ విధంగా అయినా సరే చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఈ రోజున కర్పూరం తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా పర్వాలేదు, కొంచెం పచ్చ కర్పూరాన్ని అయితే సరే ఈ రోజున మీరు తెచ్చుకోండి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున చిటికెడైనా సరే ఈ పచ్చ కర్పూరాన్ని కూడా తెచ్చుకుంటే, ఇలా తెచ్చుకోవడం వల్ల మీకుండే సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ధన లాభం మీకు కలుగుతుంది, ధన సమస్యలు అన్నీ పోతాయి, తీరిపోతాయి. లక్ష్మీనారాయణ అనుగ్రహం మీకు పూర్తిగా కలుగుతుంది. తరతరాలకు తరగని డబ్బు మీకు వస్తుంది. మీకు ఇంకా మహారాజ యోగం పడుతుంది. కాబట్టి అందరూ మర్చిపోకుండా ఈ రోజున పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఒక చిన్న గ్లాస్లో 3 స్పూన్ల నీళ్ళ పోసి ఆ నీటిలో చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా పొడిలాగా చేసి కలపండి. దాని తర్వాత ఆ కర్పూరం నీటిని ఇంట్లో 4 మూలల్లో చల్లండి. ఇలా చల్లితే మీ ఇంట్లో ఉన్న దురదృష్టం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అదృష్టం వంతులుగా మీరు మారిపోతారు. అమ్మవారు కావాల్సినంత ఐశ్వర్యాన్ని మీకు ఇస్తుంది. కనుక ఈ తొలి ఏకాదశి రోజున పచ్చకర్పూరం కొని ఇంటికి తెచ్చుకోండి. వీలుంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక రెండో వస్తువు ఏమిటంటే ఏకాక్షి నారికేల ఈ తొలి ఏకాదశి రోజు ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకుని పూజ గదిలో పెడితే దరిద్రమంతా కూడా పోతుంది. ఈ ఏకాక్షి నారికేలం అనేది పూజా స్టోర్లో దొరుకుతుంది. మహా అయితే ఇది 100 రూపాయలు ఉంటుంది అంతే. కాబట్టి ఈరోజు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఏకాదశి నారికేలాన్ని కొని తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే మీకు లక్ష్మీనారాయణల అనుగ్రహం లభిస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. కనుక ఈరోజు ఎలా అయినా సరే ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను గలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలకు 3 కళ్ళు కలిగి ఉంటాయి. 3 కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యంగా పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని కూడా ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేక వస్తువులు అని మనం చెప్పుకోవచ్చు. ఇవి పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి మనకు. ధనవంతులుగా మీరు మారాలని ఎవరైతే కోరుకునేవారు ఉంటారో ఈ తొలి ఏకాదశి రోజు ఒక ఏకాక్ష నారికేలాన్ని తెచ్చి చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి పసుపు కుంకుమలు పెట్టి పూజ గదిలో పెట్టండి. మీకు అంతా మంచి జరుగుతుంది. పచ్చకర్పూరం, ఏకాక్షి నారికేలం ఈ 2 వస్తువులను లేదా ఈ 2 వస్తువుల్లో ఏదైనా ఒక వస్తువును తొలి ఏకాదశి రోజు మీరు కొని తెచ్చుకుంటే చాలు, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా తొలి ఏకాదశి రోజున ఏ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో. అలాగే చెప్పిన విధంగా ఈ 2 వస్తువులలో ఏదైనా ఒక వస్తువును కానీ 2 వస్తువులు కానీ 2 వస్తువులలో ఒక వస్తువు కానీ ఈ తొలి ఏకాదశి రోజున కొని ఇంటికి తెచ్చుకొని మీరు శుభ ఫలితాలు పొంది సంతోషంగా జీవించండి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో అందరూ జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.